Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu గాలి తీసేసిన మాజీ ప్రధాని. నాలుగు గోడల మధ్య గుట్టుగా సాగిన ఒక వ్యవహారానికి సంబంధించిన వివరాలను వెల్లడించడం ద్వారా గుట్టు రట్టు చేయడమే కాదు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గాలి తీసేసినంత పనిచేశారు మాజీ ప్రధానమంత్రి Deve Gowda. సార్వత్రిక ఎన్నికల తర్వాత కేంద్రంలో చక్రం తిప్పాలన్న చంద్రబాబు ఆలోచనలకు మోడీ గండి కొట్టడమే కాదు, ఆయన ఏపీకే పరిమితం కావాలన్న విషయాన్ని తన చేతలతో చేసి చూపించారా అంటే అవునన్నట్లుగా ఆయన తాజా వ్యాఖ్యలు ఉన్నాయి. ఈ విషయాలను ఏదో ఒక వేదిక మీద చెబితే ఓకే, కానీ రాజ్యసభలో ప్రసంగించిన సమయంలో చెప్పడం ఇప్పుడు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ మొత్తం ఎపిసోడ్ చంద్రబాబు ఇమేజ్ను డ్యామేజ్ చేసేలా ఉండడం ఇబ్బందికరంగా మారింది. అసలేం జరిగిందంటే, రాజ్యసభలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై జరిగిన చర్చలో మాజీ ప్రధాని Deve Gowda మాట్లాడారు. ఈ సందర్భంగా మోడీ ప్రధాని అయిన గడిచిన 3 ఎన్నికల ఫలితాల గురించి మాట్లాడారు. అందులో భాగంగా 2024లో జరిగిన ఎన్నికల్లో బీజేపీకి 240 సీట్లు రాగా, nda కూటమిలోని వివిధ ప్రాంతీయ పార్టీల కారణంగా మోడీ 3.0కు 305 సీట్లు వచ్చిన విషయాన్ని ప్రస్తావించారు. యూపీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి మాత్రమే కాక కూటమికి పవర్ సెంటర్గా చైర్పర్సన్ ఉండేవారని, కానీ ప్రధాని మోడీ మాత్రం కూటమిని నడిపించడానికి లేదా ప్రభుత్వంలో జోక్యం చేసుకోవడానికి ఎవరినీ అనుమతించలేదన్నారు. 2024లో బీజేపీకి 240 సీట్లు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు జోక్యానికి మోడీ నో చెప్పారన్నారు. nda కూటమికి వైస్ చైర్మన్ లేదంటే చైర్మన్ కావాలని చంద్రబాబు కోరుకున్నారని, కానీ మోడీ మాత్రం రిజెక్ట్ చేశారని చెప్పారు. పాలన ఎలా నిర్వహించాలో మోడీకి తెలుసున్న Deve Gowda, ప్రధానమంత్రి ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్న మోడీ ఈ దేశాన్ని ఎలాంటి ఊగిసలాట లేకుండా నడిపే నాయకుడిగా పేర్కొన్నారు. తాను నిజం చెప్తే అంగీకరించాలని, తాను ఏదైనా తప్పుగా మాట్లాడితే తనపైన దాడి చేయొచ్చన్నారు. మొత్తంగా చంద్రబాబు ఎపిసోడ్ ప్రస్తావించడం ద్వారా మోడీ బలాన్ని, ఆయనకున్న ధీమాను చెబుతూనే చంద్రబాబు ఎదుర్కొన్న ఇబ్బందికర పరిస్థితిని బయటపెట్టారని చెప్పాలి. అయితే Deve Gowda వ్యాఖ్యలపై బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా మాట్లాడుతూ చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యల్ని ఖండించారు. nda లో చంద్రబాబును చైర్మన్ చేయాలన్న దానిపై ఎలాంటి చర్చ జరగలేదన్నారు. నిజానికి చంద్రబాబు ఉన్న పరిస్థితికి nda చైర్మన్ కావాలన్న ఆలోచనను ఆయన లేచి మాత్రం కూడా బయటపెట్టలేదు. అలాంటప్పుడు Deve Gowda ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావించారు? ఆయన చెప్పినట్లు జరిగిందా అన్నది తేలాల్సి ఉంది. ఏదో ఒక రోజున ఎవరో ఒకరు దీనిపై క్లారిటీ ఇవ్వడం ఖాయం. అప్పటి వరకు Deve Gowda వ్యాఖ్యలు మాత్రం లెక్కలోకి తీసుకోవాల్సి ఉంటుంది.